PR న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో రైతులు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని, వ్యాపారస్తులు తమ వ్యాపారాలతో కలకలలాడుతూ ఉండాలని హిందూ ధర్మ పరిరక్షణ కోసం పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ తెనాలి శాలిగ్రామ మఠం ట్రస్ట్ నుంచి తిరుమల వరకు గోవిందుని పదసేవలో మహాపాదయాత్ర చేస్తున్న సందర్భంగా మహాపాదయాత్ర 9వ రోజు కందుకూరు నియోజకవర్గం ఉలవపాడుకు విచ్చేసిన సందర్భంగా ఉలవపాడు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బాపనపల్లి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో బాలస్వామీజీకి ఘనస్వాగతం పలికారు. మంగళ వాయిద్యాలతో, గోవిందనామాలతో, జై వాసవి నినాదాలతో స్వామీజీ వెంట గ్రామంలో నడిచారు. ఉలవపాడులో నూతనంగా నిర్మించబోయే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాన్ని స్వామివారు పరిశీలించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మద్దాలి శివకుమార్, పైడిమర్రి సత్యనారాయణ, ఒక్కలగడ్డ అయ్యప్ప, పచ్చిపులుసు శ్రీనివాసులు, కందలగడ్డల గంగాధర్, శ్రీనివాసులు, మేడా హనుమంతరావు, బాపన్పల్లి మహేష్, గాయత్రి, కొంతమంది ఆర్యవైశ్యులు మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు.
జ్వలంతే తృప్తాన్ తర్పయంతే పద్మే స్థితా పద్మవర్ణాం తామివోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవగుష్టాముదారా గోవింద ఏడుకొండలవాడ.
ఈ ఉలవపాడు గ్రామ ప్రజలు నిన్న పెనుగొండ క్షేత్రం వెళ్ళినట్టుగా సమాచారం అందింది మాకు. అయితే మీరు ఏ సంకల్పంతో అయితే పెనుగొండ క్షేత్రానికి వెళ్ళారో అమ్మవారు స్వామివారి రూపంలో స్వామివారిని ఆమె స్వయంగా ఇక్కడికి పంపించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటాలుగా ఆ యొక్క అమ్మవారి సంకల్పించడం వల్ల ఈ యొక్క కార్యక్రమం సక్రమంగా పరిపూర్తయింది. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క మాటల్ని మీకు ఇప్పుడు వివరిస్తారు.
స్థలం తీసుకున్నారా? దేవాలయం
ఉచితంగా ఇచ్చారు స్వామి.
అంతా రిజిస్టర్ అంతా చేశారా?
లేదు స్వామి,
సంతోషము.
వాళ్ళు శుభ్రం చేసుకోండి మీరు. తర్వాత మేము అంటే అమెరికాలో ఉన్నారు వాళ్ళు, వచ్చి మేము చూస్తాము.
సంతోషం.
4000 సంవత్సరాలకు పూర్వము పెనుగొండ అనే ఒక క్షేత్రంలో కుసుమాంబ కుసుమశ్రేష్ఠి సంతానం లేకపోతే పుత్రకామేష్టి యాగం చేయటం వలన కుసుమాంబ కుసుమశ్రేష్ఠి ఇద్దరు కూడా యాగం చేయటం వలన వాసవి విరూపాక్ష అనే ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వాసవి విరూపాక్ష. ఆ ఇద్దరు కవల పిల్లల్లో మన యొక్క ఆరాధ్య దైవమైన జగదాంబికే శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి విశక్తి రూపిణియే వాసవి మాత. ఈ వాసవి మాత యొక్క ఎవరైతే ఆరాధన చేస్తారో అమ్మకి వారికి విశేషమైన అనుగ్రహం ఉంటుంది. వాసవి మాతను ఎవరైతే నమ్మి ఆరాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. అలాగే వాసవి మాతని నమ్మి విశ్వసించి ప్రయాణం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా ధర్మబద్ధులై, న్యాయబద్ధులై, సత్యవంతులై సన్మార్గాల్లో ప్రయాణం చేస్తున్న వారే ఉంటారంట. అందుకని ఆర్యవైశ్యులకు ఒక ప్రపంచంలో ఒక మంచి పేరు ఉందన్నమాట ఆర్యవైశ్యులు. అటువంటి ఆర్యవైశ్యులకు మూలక్షేత్రమైన పెనుగొండ క్షేత్రములో అమ్మవారు జన్మించి అక్కడే ఆత్మార్పణ చేసుకోవడం ఒక విశేషం. అష్టాదశ శక్తి పీఠాలు 18 చోట్ల ఉంటాయి. లంకాయాం శాంకరీదేవి, కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండే క్రౌంచకుట్టనే, అలంపురే జోగులాంబై, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహూరే. వీరైట్లా చూసుకుంటే 18 చోట్లకు వెళ్ళాలి. ఒక్కొక్క చోటకి వెళ్ళి చూస్తే 18 చూస్తే అష్టాదశ శక్తి పీఠాలన్నీ దర్శనం చేసిన ఫలం లభిస్తుంది. ఒక పెనుగొండ మహాక్షేత్రం ఒక్కటి సందర్శిస్తే అమ్మవారి యొక్క జన్మస్థలము, ఆత్మార్పణ స్థలం, ఏకైక స్థలం. ఈ శక్తి పీఠాలన్నిటిని ఎలా అయితే సందర్శిస్తే ఎంత ఫలం వస్తుందో అమ్మవారి యొక్క జన్మస్థలాన్ని కూడా మీరు వచ్చి సందర్శించి అక్కడ యజ్ఞాలు, హోమాలు, జపాలు, అలాగే పూజలు, అక్కడ నిద్ర చేయటము, అక్కడ దాన ధర్మాలు చేయటం వల్ల విశేషమైన ఫలం లభిస్తుంది. ఈరోజు అమ్మవారి యొక్క సంకల్పంతోనే మరలా మేము ఈ ప్రాంతానికి ప్రయాణంలో రావటం జరిగింది. ఇది కేవలము దైవ సంకల్పము కాబట్టి అమ్మవారి ఇక్కడ కొలువు తీర్థం కొరకు ముందుగా మీ ద్వారా ఇక్కడ తీసుకొచ్చారు. వారందరూ పెనుగొండ వెళ్ళిన వాళ్ళు అదృష్టవంతులు. పెనుగొండ వెళ్ళినప్పుడు వాళ్ళ మొర చెప్పుకున్నారు. ఇక్కడ మీరు వెళ్ళలేదన్నందుకు అమ్మవారు స్వయంగా ఇక్కడ వెళ్ళలేని వారికి భాగ్యం ఇచ్చి అమ్మవారు.
అదే కావాలి.
అక్కడ అమ్మవారు మాట్లాడరు, కనిపిస్తారు. ఇక్కడ కనిపించడం, మాట్లాడటం రెండు. అది ఆ భాగ్యం అందరికి లభించింది. లేదు లేదు, ఏమి ఇబ్బంది లేదు. మీకోసమే నేను లోపల దూరమైనా కానీ వస్తాను. వాళ్ళ అమ్మవారి కోసం చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. మంచి కార్యక్రమం. అమ్మవారు మీకు అతి శీఘ్రంగా అన్ని విధాలుగా అనుగ్రహించాలి. అతి శీఘ్రంగా ఈ దేవాలయ నిర్మాణం చేయాలని సంకల్పం చేస్తున్నాము. విశేషమైన ఆశీర్వచనాలు అందరికీ పరిపూర్ణంగా.
అక్కడ చేసుకోండి మీరు. మళ్ళీ అందరూ ఒకసారి కలిస్తే చేసుకోవచ్చు. మంచిగా చేసుకోండి.
జై వాసవి.
ఓం గోవిందా గోవిందా.
జై వాసవి జై వాసవి జై వాసవి జై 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 వాసవి జై జై వాసవి జై.
బుడదుంది బుడదుంది.